సార్, ఇక 31 గురించి ఎట్లా ఉండబోతుందో చెప్పండి సార్. ఏ రెమెడీస్ ఏ విధంగా ఉంటాయి?
31వ తారీఖు పిల్లలు పుడితే తల్లిదండ్రులకు విపరీతంగా కలిసి వచ్చింది.
కలిసి వస్తుంది.
4వ తారీఖు కానీ, 13వ తారీఖు కానీ, 22వ తారీఖు కానీ, 31వ తారీఖు కానీ పిల్లలు పుడితే తల్లిదండ్రులకు విపరీతం కలిసి వచ్చింది. వీళ్ళకి తాట తెగిద్ది పిల్లలకి, పుట్టిన వాళ్ళకి.
పిల్లలకి Okay.
31 they cannot live under the control of ఎవరి మాట వినటానికి కానీ, ఎవరి కింద పని చేయటానికి కానీ ఇష్టం ఉండదు వాళ్ళకి. They exaggerate even small things. ఏదన్నా ఒక చిన్న విషయం, వాళ్ళ అమ్మ కనుక అన్నం పెట్టబోతున్నా మంచినీళ్ళు తెచ్చుకోమంటే టీవీ అన్న పగలాలి, లేదా రిమోట్ అన్న పగలాలి. చిన్న చిన్న విషయాలకి ఎగ్జాగరేట్ అయిపోతారు.
ఓకే.
నిన్న అమెరికా నుంచి ఒకళ్ళు వచ్చారు. అమ్మాయి 31వ తారీఖు పుట్టింది, 6 ఏళ్ళు అయింది పెళ్ళై, పిల్లలు లేరు. అమ్మ ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఇలా ఉంటుందండి అంటే, లేకపోతే లేరులేండి అంటుందే తప్పితే ఎక్కడ మన మాట వినటానికి ఇష్టపడటంలా. అంటే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందన్నమాట.
ఓకే. ఎవరి మాట వినే స్థితిలో ఉండరు.
వినే స్థితిలో ఉంటారు. మనకు తెలియందా, మనమే అంటే వాళ్ళకి వాళ్ళ ఉద్యోగం కానీ వాళ్ళకున్న సంపద కానీ అలా అనిపిస్తుంది. కానీ ఇవన్నీ ఈ పిల్లలు ఇలాంటివి ఎవరు కూడా సమకూర్చలేనిటువంటి గొప్ప విషయాలు. వాళ్ళ నాన్నగారికి తెలుసు, మా గుంటూరులో విజయవాడలో గైనకాలజిస్టులు ఉంటారు. అంటే పిల్లలు లేని వాళ్ళందరికీ పిల్లల్ని ఇచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళకి పిల్లలు లేకపోయినా రెహమాన్ ద్వారానే పిల్లలు కలిగారు.
గైనక ఓకే.
గైనకాలజిస్టులకి వాళ్ళ పిల్లలు లేని వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి వచ్చి మందులు తీసుకొని పిల్లల్ని కలిగిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళకి పిల్లలు లేకపోతే మన ద్వారా కరెక్షన్ చేయించుకొని మన దగ్గరికి వచ్చి తీసుకున్నారు అనేటువంటి విషయం వాళ్ళ నాన్నగారికి తెలిసి తీసుకొస్తే, మా నాన్న తెచ్చాడు కాబట్టి ఏదో రావాలని రావాలి అని తప్పితే అసలు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అసలు ఈ 31 ఫస్ట్ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అమ్మ. 31 ఎందుకంటే చిన్నాటికి ఎగ్జాగ్రేట్ అయితే ఎవడు ఊరుకుంటాడు?
అవును.
చాలా వరకు ఊరుకుంటారు ఎవరైనా, పోన్లే పోన్లే అని. ఒక స్థితి దాటి నాకు ఎవరు ఊరుకోలేరు. అందువలన ఇది ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ చేసిద్ది. సరే, ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది, ఫైనాన్షియల్గా 31 వాళ్ళకి బాగానే ఉంటుంది. సంతానం మీద ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
ఎవరిని ఎక్కువగా ఎవరిని ఫ్రెండ్షిప్ కూడా చేయనీదు, ఎందుకంటే అందరితో గొడవే కదా, అందరితో గొడవ అయితే ఫ్రెండ్షిప్ ఎక్కడ ఉంటుంది?
గొడవే కదా! అవును.
సో 31వ తారీఖు గనక డెలివరీ డేట్ ఇస్తే దయచేసి చేయించొద్దు. చేయించారంటే వాళ్ళ అమ్మా నాన్న తాట తెగిద్ది. బాగా కలిసి వచ్చింది కాకపోతే బాగా కలిసి వచ్చింది, తాట తెగిద్ది.
<laughs> ఓకే.
ఎందుకంటే ఆ 31లో పుట్టిన పిల్లోడి కోసం ఈ అమ్మ నాన్న గొడవలు పడాలి అంతేగా.
ఆ!
అక్కడ మాట వినకపోతే వీళ్ళకే గొడవలు, వీళ్ళ మధ్యలో గొడవలు ఇలా జరుగుతూ ఉంటాయి.
అవును. వీళ్ళ మధ్యలో గొడవవుతది.
ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయ్యిద్ది, సంతానం డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
సో 31వ తారీఖు పేరు పెట్టేటప్పుడు కూడా 31వ నెంబర్లో పేరు పెట్టకుండా చూసుకోవాలి.
హ్మ్.
వాళ్ళ సంతకం కూడా 31వ నంబర్లో రాకూడదు, 31 అక్షరాలు రాకూడదు.
ఓకే.
ఈ మధ్యలో చాలామంది సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం 31 లెటర్లే ఉండాలని అని వస్తున్నారు. వాళ్ళే 31 లెటర్లు పెట్టి పడేస్తున్నారు. అట్టా కూడా పెట్టకూడదు.
ఓకే.
31 లెటర్లు ఉండాలన్నాడు కానీ 30 ఉండకూడదు అనలేదు కదా. ఇవన్నీ చాలా ఉంటాయమ్మా. ఇవన్నీ ఆలోచించగలిగిన వాడికే. వాడు 31 పెట్టమన్నా నాకేం పోయిందని 31 పెట్టేస్తే ఎట్లా? అయ్యా 31 ఉండకూడదయ్యా, సిబిఎస్ఈ ప్రకారం 31 ఉన్నా మనం పెట్టకూడదయ్యా, 30లో పెట్టాలని చెప్పాలి కదా మనం.
అవును.
దొరికిన సొందాన్ని 31 పెట్టేసి పంపించేస్తే రేపు పొద్దున వాడి ఫ్యూచర్ ఏంటి?
అవును.
సో నేను చెప్పేది ఏంటంటే అమ్మా, 31వ తారీఖు పుట్టిన వాళ్ళకి పేరులో 31 ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ 31 ఉన్నా, డెస్టినీ 31 ఉన్నా, ఎవరింట్లో ఎవరి పేరులో ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 31 ఉన్నా కానీ ఆ ఫ్యామిలీలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఓకే.
ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి. సో 31వ నంబర్ ఎవరికి ఉన్నా కానీ అర్జెంటుగా 31వ నంబర్ ఇండ్లు ఉన్నా, నంబర్ ఉన్నా, మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే 31 వచ్చినా, లేదు కార్ నెంబర్ కానీ బండి నెంబర్ ఏదైనా ఎక్కడ ఏ ప్లేస్లో 31 వచ్చినా మీకు నమ్మకం ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి.
ఓకే.
కలిస్తే ఆయన ఏం చేస్తాడంటే ఆ 31లో ఉన్నటువంటి నెగిటివ్ని పాజిటివ్ నెంబర్కి మారుస్తాడు. 3 + 1 4. దీన్ని కనుక 5వ నెంబర్లో కనుక పేరు పెట్టగలిగితే 59వ నెంబర్ కానీ 41 కానీ ఇలా మంచి నెంబర్లో కనుక పేరు పెట్టగలిగితే ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి నెగిటివ్ కూడా పాజిటివ్గా మారిపోతుంది.
ఓకే.
అలా పాజిటివ్గా మారి ఆ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రాకుండా, వివాహ సమస్యలు రాకుండా, అలానే సంతాన సమస్యలు రాకుండా, ఏ విధమైన సమస్యలు రాకుండా కూడా కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదోలే ఉన్నది 31 ఉన్నది ఏదో జరిగిపోతుందిలే మా లైఫ్ ఇంతేలే అన్నట్టు అడ్జస్ట్ అవ్వటం కాదు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటాం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ పొందడానికి వీటన్నిటికి కూడా మంచి అవకాశం ఉన్నది. ఇలా 31 వాళ్ళు ఎంతోమంది నా దగ్గర రావటం, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిందని చెప్పిన వాళ్ళందరికీ కూడా చక్కగా వాళ్ళకంతా రెమెడీ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా బాగా కలిసిమెలిసి ఉంటాము. ఎన్నో కోర్టు కేసులు రేపు 26వ తారీఖు జడ్జిమెంట్ ఇచ్చేస్తారు అనుకున్న వాళ్ళు కూడా కలిసినవి కూడా ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి.
కలిసిన సందర్భాలు. ఓకే.
ఇప్పుడు మార్పు అనేది ఒక్క నిమిషంలో వస్తుందమ్మా. మార్పు అనేది పెద్ద టైం పట్టదు.
అవును.
ఒక రోజులో మార్పు రావచ్చు, ఒక నిమిషంలో మార్పు రావచ్చు. అలా మనం ఇచ్చే పాజిటివ్ కౌన్సిలింగ్ కానివ్వండి, పాజిటివ్ నంబర్ కానీ వాళ్ళ లైఫ్లో మంచి చేంజ్ తేవడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా 31 అనే నంబర్ ఎవరింట్లో ఉన్నా అది ఒక పాము ఉన్నట్టే మన ఇంట్లో.
ఓకే.
అందువల్ల జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నమస్కారం.
నమస్తే.